హలో అండి, ఇది వచ్చేసి ఇక మా వారిది అయితే కొత్త మీ సేవ ఓపెనింగ్ అనమాట. అంటే మీ సేవ ఎప్పుడో ఉంది, ఇక మళ్ళీ ఇప్పుడు అయితే మేమైతే ఒక న్యూ బిల్డింగ్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాం అనమాట. ఇక అందుకోసం అని చెప్పేసి ఇక ఆ రోజైతే ఇక ఒక అంటే అందరికీ తెలియాలి కాబట్టి ఆ రోజు ఒక ఇదిలా చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. అంటే అందరికీ తెలిసే విధంగా ఇక ఓపెనింగ్ సెరమనీ చేద్దామని చెప్పి అనుకున్నాము. అండ్ ఆ రోజైతే ఇక చక్కగా ఆ కొత్త హౌస్లో ఇక చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఆ ప్రసాదాలన్నీ కూడా నివేదన అయితే ఇచ్చేసామన్నమాట. అండ్ ఇప్పుడు ఇక రిబ్బన్ కటింగ్ అయితే చేయాలి కాబట్టి ఇక ఆ రిబ్బన్ కటింగ్ కోసం రిబ్బన్ అయితే కట్ చేయడం కోసం ఇక ఆ ఊర్లో ఉండే కొంచెం పెద్దవాళ్ళని అయితే పిలిచామన్నమాట. ఇక వాళ్ళు రాగానే రిబ్బన్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక మా పూర్వీక్ మా బోధన ఇద్దరు వాళ్ళే చేశారండి రిబ్బన్ కటింగ్, జనాలను అయితే చేయనివ్వలేదనమాట. అదండి మా పిల్లలిద్దరూ, ఇక మీకు తెలుసు కదా వాళ్ళిద్దరు చేసే అల్లరి అంతా ఇంత కాదని. ఇక మా బోధన అయితే ఫస్ట్ రిబ్బన్ కట్ చేసి ఇక సెకండ్ రూమ్లో రిబ్బన్ కట్ చేయడానికి వచ్చేసరికి మా బోధన ఆల్రెడీ ఆ సెకండ్ రూమ్లో రిబ్బన్ అయితే కట్ చేసి పెట్టేసింది అనమాట. ఇక అందరం చూసి అవాక్ అయిపోయామండి. ఇదండి ఇక మా మీ సేవ కొత్త మీ సేవ opening day రోజు జరిగిన ఇదనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా పూర్వీక్ చేసే హడావిడైతే అంతా ఇంత కాదనమాట. ఆ రోజు ఒకటే తిరుగుతున్నాడు అనమాట ఆ రూమ్లోంచి ఈ రూమ్లోకి. అదండి ఇక ఈ వీడియో.